మండలంలోని నిర్జప్ల గ్రామంలో కాషాయ జెండాను కాంగ్రెస్ నాయకులు ధ్వంసం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా గ్రామంలో ప్రజలందరూ కలిసి శివాలయం నిర్మించేందుకు ఓ గుంతను పూడ్చి జెండాను ఏర్పాటు చేశారు. ఆ స్థలంపై కన్నేసిన కాంగ్రెస్ నాయకుడు గురువారం జెండాను తొలగించి గద్దెని ధ్వంసం చేసుకు చేశారు. విషయం తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ ధర్మప్రసాద్ సహా ప్రముఖ గ్రామాన్ని సందర్శించి మాట్లాడారు. జెండాను ధ్వంసం చేసిన వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలన్నారు.
ఈ ఇతనికి సంబంధించి ఈ ల్యాండ్ అతనిది కాదు అని చెప్పాడు. ప్లస్ మళ్ళీ అది ఎట్లా గులగొట్టిండో మాట్లాడదామని చెప్పేసి అన్నారు. ఈరోజు మన అన్నని పిలిపించడం సుభాష్ అన్నతోని మాట్లాడదాం.
శ్రీరామ్ చూడండి, నిర్జప్ల గ్రామం. ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాలు అయితే అంటారు, నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని కూర్చోబెడుతున్నారంట. ఇంతకుముందు సర్పంచ్ ఏమంటే ఇది పెద్ద నాలలాగా ఉంటాయమంటే దీన్ని నింపారంట. దాని తర్వాత విలేజ్ వాళ్ళు అందరు కలిసామంటే పోయిన సర్పంచ్ ఆధ్వర్యంలో లోపల ఏమంటే ఇక్కడ జెండా పెట్టేసి ఇది ఏమంటే ఒక శివాలయం కట్టాలి, ఊర్లో మందిరాలు లేవు, ఒకటి హనుమాన్ టెంపుల్ ఉంది ఊరం, కానీ జెండాకు దానికి సంబంధం లేదు. కాబట్టి జెండా ఎవరైతే తీశారో, ఏ ఆలోచన తీశారో వాళ్ళ పైన కేసు కావాలని చెప్పి మేము అధికారులను కోరుతున్నాం. ఇంకోటి విలేజ్లో అందరూ కలిసి ఉండే ఒక చిన్న విలేజ్ ఇది, మామూలుగా అందరు హిందువులే ఇప్పుడు, కానీ అందరు హిందువుల మాత్రం కాషాయం జెండా ఎందుకు తీశారో అర్థం కావట్లేదు. కాబట్టి అధికారులు ఎవరైతే తీసారో వాళ్ళ పైన కేసులు బుక్ చేయాలి. మేము కూడా రెవెన్యూ అధికారులకు అందరు కలిసాం, ఆర్డీఓ గారు కలిసాం, కలెక్టర్ గారు కలిసాం, అదేవిధంగా జెండా విషయం లోపల డిఎస్పీ ఎస్పీ గారు కలిసాం. కాబట్టి అధికారులు ఆలోచించి స్పందించాలని చెప్పి మేము మరి మరి కోరుతున్నాం. అందరికీ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.